హ్మ్. అంతే కదా!
దానివల్ల ఆ డబ్బులు తీసేసుకుని అతనికి ఏమి ఇవ్వలేదు అనుకోండి, క్రైమే.
అవును.
కానీ వాళ్ళకి లాభాలు కూడా వచ్చినాయే, పంచుకున్నారే.
హ్మ్. హ్మ్.
ఇంకా అందులో క్రైమ్ ఏంటి? ఆ మాట అతను అన్నందుకు గాను నువ్వు ప్రయోజనం పొంది నువ్వు కేసు పెట్టమంటే పెట్టట్లేదని ఆ పారిశ్రామికవేత్తను కూడా కేసులో నిందితుడిగా పెట్టారు.
హ్మ్.
సాక్షి బాధితుడు, అతనే బాధితుడు, అతనే సాక్షి, అతనే నిందితుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకెవరు సాక్షి ఇందులో?
అదే గదా! హ్మ్. హ్మ్.
కేసు ఎట్ట తేలుద్ది?
అవును.
jagan కేసులో ఉన్న పెద్ద ఫ్లా ఏంటంటే, ఎవడైతే లంచం ఇచ్చాడని చెప్తున్నారో వాడు నేను ఇవ్వలేదని చెప్తున్నాడు.
హ్మ్.
వాడు వ్యాపారవేత్త కూడా, వాడినే నిందితుడిని చేశారు.
హ్మ్. హ్మ్.
వాడే నిందితుడైతే సాక్షి ఎవరు?
అవును. హ్మ్.
వాడే సాక్షి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎలా చెల్లుతుంది కేసులు?
అదే. అవును. హ్మ్.
ఇది మొత్తం కలిపి కొట్టిపడేయాలి, ఏదో రోజు జరగాలి.
అది. అవును. కానీ ఇప్పట్లో తేలేలాగేం నా
లేదు కాబట్టి అంటే ఆ వాదనలు అందుకే వీళ్ళు సాగతీస్తుంది, వాళ్ళు సాగతీస్తుంది.
అవును. హ్మ్.
బేసిక్గా ఇది సరిగ్గా చెక్ చేస్తే సింపుల్ అనమాట.
అవును. అవును. హ్మ్.
వాళ్ళు ఏందయ్యా పెట్టుబడి పెట్టమేందయ్యా, ఆడే నిందితుడు ఏందయ్యా, ఆడే ప్రయోజనకారి ఏందయ్యా, వాడే సాక్షి ఏంటయ్యా, ఏమి ఇదేమన్నా తెక్క ఉందా బుర్ర ఉందా అని అడగాల.
హ్మ్. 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 అదే గదా! హ్మ్.
అది అడగట్లేదు.
అవును.
ఇది ఈ కేసులు ఏం చేయలేక సిబిఐ సాగదీస్తుంది.
హ్మ్.
ఇతన్ని ఇప్పుడు ఏంటి, సిబిఐ మీద ఒత్తిడి తెచ్చారు వీళ్ళు.
హ్మ్.
సిబిఐలో మేబీ వీళ్ళకి అనుకూలమైన ఆఫీసర్లు ఎవరో పెట్టించుకున్నట్టున్నారు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, jagan రావాల్సిందే కోర్టుకి, వచ్చాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున, ఇవాళ నిన్నటి నుంచి 2 రోజుల నుంచి ఏంటి రోల్ చేస్తున్నారు, ఇతను ఏదో విమానం బుక్ చేసుకున్నాడు స్పెషల్ ఫ్లైట్, దాంట్లో ఒక గంట టైం పెట్టాడు, ఈ గంటలోనే వెళ్తామంటే జడ్జి గారు కూడా లొంగిపోయినట్టే అని జ్యుడిషియరీని బెదిరిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు jagan వస్తే ఒక గంట సేపు ఉంచని చెప్పి.
హ్మ్.
నాకు తెలిసి మీరు కోర్టు కేసులు చూసారు లేదు నాకు ఐడియా లేదు, నేను కోర్టు కేసులు కొన్ని వందలు కవర్ చేశా.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఎట్లా ఉంటాయి, మనం ఒక కేసులో నిందితుడు పెద్ద పెద్ద నాయకులయే చూశాను నేను, వస్తారు, పిలుస్తారు, కేకేస్తారు, సో అండ్ సో అని చెప్పేసి jagan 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 అని పిలవగానే.
హ్మ్. హ్మ్. హ్మ్.